హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే నేను ఈరోజు మీకు ఒక రకమైన చెట్టుని చూపిస్తాను. ఈ చెట్టు పేరు మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. మరి మా భాషలో ఏమంటామంటే చెప్తాను నేను మీకు. అయితే ఆకులు అయితే నేరేడు పండులాగా అయితే ఉన్నాయన్నమాట. నేరేడు పండు ఆకులు ఉంటాయి కదా, అలా ఉన్నాయి. ఇక కాయలు అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. మేమైతే కసువు కట్టడానికి వచ్చాము ఇక్కడ. కాయలు చూడండి, పోతా వస్తూ అయితే ఒక్కొక్క కాయ గిల్లు వేస్తూ ఇంకా దాంట్లో బంక బంకగా ఉన్నది కాయ అయితే. పండు కూడా చాలా బాగుంటుంది, తినని చెప్పి పండు కోసి మా ఫ్రెండ్ అంటే మా వదిన వచ్చి వేరే ఆమెకి ఇచ్చిందనమాట తినమని చెప్పేసి. అయితే తను తింటా ఉంటే నోరంతా బంక బంకగా ఉన్నది. ఏమంటే అందుకే దీన్ని బంక పండు అంటారు అన్నదనమాట. బంక పండు అంటాము, ఇరికి పండు అంటాము, ఇలా మా భాషలో అయితే రకరకాలుగా పిలుస్తారు. మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఇది ఒక చెట్టు అనమాట. ఒక చెట్టు కింద ఎన్ని ఆవులు కట్టేస్తున్నారంటే చాలా ఎక్కువ నీరునైతే ఇస్తా ఉన్నది ఈ చెట్టు అయితే. దీని పక్కన రేకులు కూడా వేసుకున్నారు. రేకులు పై కళ్ళు ఉన్నది చెట్టు, పక్కనంతా బాగా గుడిసెలాగా అసలు చూస్తూ ఉంటే చాలా చక్కగా ఉన్న చెట్టు అయితే. పక్కన మేమైతే వామేయడానికి వచ్చాం చూడండి. 2 రోజులు పట్టిందనమాట ఇక్కడ వామేయడం, పెద్ద వామేసాం అయితే. అయితే ఫుడ్ చాలా బాగా తెచ్చిచ్చాడు ఆయన, ఎండకి తాగేదానికి కానీ చాలా బాగా తెచ్చిచ్చినాడు అనమాట. ఇకపోతే ఈ హాయ్ చెప్పొద్దున. ఇకపోతే ఇక్కడ కింద వచ్చి సీడ్స్ పడి అవి ఇత్తనాలు వచ్చినాయన్నమాట. ఇత్తనాలతో చెట్లు వచ్చినాయి, చిన్న చిన్న చెట్లు. వాటిని పెరుక్కొని పోయి నాటుదాం అనుకున్నాము. కైకాడ ఒకటి నాటినామంటే చల్లగా ఉంటుంది, చాలా పెద్దదిగా అల్లుతుంది, చాలా చల్లగా ఉంది చెట్టు కింద అనేసి. అయితే ఇంకా తీసుకుందాం అనేటప్పుడు అన్న ఏమంటే, అమ్మ ఇప్పుడు వద్దు, ఎండాకాలము వానలు పడతాయి కదా, అప్పుడు తీసుకొని పోయి నాటండి, చల్లగా ఉంటుంది, చాలా చక్కగా బతుకుతుంది కూడా, ఇప్పుడైతే ఎండాకాలం బతకదమ్మా అన్నాడు. సరేలే అన్న అని చెప్పేసి ఇంకా తీసుకోలేదన్నమాట మేమైతే చెట్టుని. ఎందుకు ఇంకా ఎండల్లో బతకదు అన్నాక తీసుకొని పోయేది అనేసి. ఇంకా ఇక్కడ పక్కన మారేడు చెట్టు కూడా ఉన్నది, తీసుకుందాం అనుకున్నా మర్చిపోయినా మారేడుకాయలు, నాకు ఇప్పుడైతే గుర్తుకొస్తుంది. సరేలే అండి, శివుడిది కదా, అది మనకి రాసి పెట్టుంటే తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాం, లేకపోతే లేదు, అంతే కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో నచ్చినట్టు షేర్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి. బాయ్.